Hello hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని కోరుకుంటూ ఇవాళ అయితే ఉదయాన్నే అయితే లేసాను ఫ్రెండ్స్. ఇది మా కుక్క అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, పక్కన వాళ్ళ తోటలో అయితే ఇటు వచ్చేసింది. అది పెంపుడు కుక్క అవ్వబట్టే ఏమో మా ఆయన పిలవంగానైతే మా ఆయన దగ్గరికి అయితే వచ్చేసింది. పక్క తోటలో వాళ్ళైతే కుక్కల్ని పెంచి మరీ అమ్ముతారు ఫ్రెండ్స్. ఇవాళ మా తోటలో మా ఆయన ఉదయాన్నే చెప్పాడు, మామిడి మామిడికాయలు కోత ఉందని చెప్పాడు. అందుకని ఉదయాన్నే లేచి పని చేసుకోమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. నేనైతే పని చేసుకుంటున్నాను. ఈ మామిడికాయలు ఎలా కోస్తారో ఆ వీడియోస్ మీకోసం చేసి పెడదామని నేనైతే త్వర త్వరగా అయితే పని అయితే చేసుకొని మీకు వీడియోస్ పెడదామని నేనైతే పని అయితే చేసుకుంటున్నాను. మా ఆయన అయితే ఓనర్స్ వచ్చారని వెళ్ళిపోయాడు. నేనైతే పని చేసుకుంటూ ఇదిగోండి గిన్నెలు తోముకుంటా పొయ్యి కాడ శుభ్రం చేసుకుంటున్నాను వంట చేసుకోవాలని. ఫ్రెండ్స్, మన వీడియోలు అయితే అందరూ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ అనేది ఒక్క లైక్ అనేది ఇస్తే నాకు ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకైతే పొయ్యి కాడ అయితే చిమ్మటం అయిపోయింది. ఇంకా వంట అయితే చేసేసి మామిడికాయలు ఎలా కోస్తున్నారో అయితే మనమైతే చూసేద్దాం. ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళే టయానికైతే వాళ్ళు రాను రాను కూడా వచ్చారు. కాయలైతే బాగానే అయితే కోసారు ఫ్రెండ్స్. వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారో కానీ అయితే మనుషులతో అయితే బాగా అయితే మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఇంత పెద్ద తోట మీద మీరు ఒక్కళ్ళే ఉంటున్నారా అని అడగటం. మా ఆయన అయితే మేస్త్రితో పాటు వెళ్ళిపోయి చెట్లు అయితే చూపిస్తున్నాడు. ఆ చెట్లు ఆ చెట్లు చూపిస్తా ఉంటే వీళ్ళు కోసుకుంటూ వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి బెంగళూరు కాయలు అంటారు. ఇవి చిక్కవ లేకుండానే కోసేస్తారు, డైరెక్ట్ కింద పడతాయి. బెంగళూరు కాయలు ఏంటంటే గట్టిగా ఉంటాయి కాబట్టి పగిలిపోవన్నమాట. చూసారు ఫ్రెండ్స్, ఇవైతే జ్యూస్కి అయితే వెళ్తాయి అంట. అదే మాజా ఇలా mango జ్యూస్ కానీ వెళ్తాయి అంట. కానీ ఇవి ఎర్రగా ఉన్నాయి అని ఇవి కొట్లకైతే వేస్తారని అంటున్నారు. ఎక్కువ శాతం ఇవి జ్యూస్కే వెళ్తాయి. కానీ వీళ్ళైతే పని అయితే భలే హుషారుగా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చిన్న చిన్న పిల్లల్ని కూడా అయితే తీసుకొని వచ్చేస్తున్నారు. నాకైతే భయం వేసింది, వీళ్ళు చెట్లల్లో పాములు ఉంటాయి, ఈ పిల్లల్ని ఇలా వేసుకొని తిరుగుతున్నారు అనిపించింది. కానీ వీళ్ళు ధైర్యానికి మెచ్చుకోవచ్చు. పిల్లల్ని పెద్దోళ్ళు అందరూ పని చకచక అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, లోడ్ అయితే ఇంకా ఫుల్ ఫుల్ చేయాలని కోస్తూ ఉన్నారు. కోసేవాళ్ళు కోస్తున్నారు, ఎక్కించే వాళ్ళు ఎక్కిస్తానే ఉన్నారు. కాయలు కోసే వాళ్ళు అన్నారు, ఇక్కడ పందులు తిరిగిన జాడాలు ఉన్నాయమ్మా, మీరు ఎలా ఉంటున్నారు, భయం వేయట్లేదా అని అడిగారు. మాకైతే అవైతే ఎప్పుడు తగలలేదు, కానీ నైట్ తిరిగి ఉంటాయి కదా, ఉదయాన్నే ఆ జాడాలు అయితే కనిపించి మాకైతే కనిపించలేదన్నా పర్లేదు, మేమైతే ధైర్యంగానే ఉన్నామని చెప్పాము. అయితే వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జాగ్రత్తగా అయితే ఉండండి అమ్మా, అయితే పందులు మాత్రం పెద్ద పందులే తిరిగినట్లుగా ఉన్నాయని. మా తోటలో అయితే కుందేళ్ళు, పందులు, ఇంకా పాములు, చాలా చాలా రకరకాల జంతువులు అయితే తిరుగుతుంటాయి ఫ్రెండ్స్. కానీ మేమైతే ఉండాలి కదా, తప్పదు కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.